సంగారెడ్డి జిల్లా భారత గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని పోలీస్ పరేడ్ గ్రౌండ్లో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ప్రావీణ్య జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. సందర్భంగా జిల్లా కలెక్టర్ జిల్లాలో వివిధ శాఖల ద్వారా అమలవుతున్న సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలు, సాధించిన ప్రగతి వివరాలను సంక్షిప్తంగా వివరించారు.
श्री महोदय उपस्थित मिजाज समक व निष्क्रमण के लिए आज्ञा प्रदान। गार्ड भगल चेस मुड़ गार्ड।
Okay.
Raju.
राष्ट्रीय सैल्यूट सलामी।
పర్యవేక్షించడానికి అనుమతి తీసుకున్నారు. ఎందరో త్యాగధనుల పుణ్యభూమి మన భారతదేశం.
శాంతికి చిహ్నం, ముదురు ఆకుపచ్చ పచ్చటి పంటలకు గుర్తు. ఎంత గొప్పది ఈ త్రివర్ణ పతాకమే మన భారతదేశానికి చిహ్నమై నిలిచింది. సమర యోధులు కన్న కలల కోసం ఉన్నత పౌరులమై కదలుదాం, దేశ ఔన్నత్యాన్ని చాటుదాం, దేశాల త్రివర్ణల జెండా సాక్షిగా స్వార్థం లేని ప్రజాప్రభుత్వాన్ని నిర్మించుకుందాం. అన్న
సమావేశంలో మన భారత రెండవ ప్రధాని శ్రీ లాల్ బహదూర్ శాస్త్రి అన్న మాట అది సత్యమై నిలిచింది.
దివ్య కాంతుల సర్వత్యాగ ఫలిత కర్మ స్వరూపం ప్రతి భారతీయుల కనకనంలో అణువణువై నిలిచి వీర ప్రతాప విజయ సాధనల శౌర్య భూమి మన భారతదేశం.
श्री महोदय, गणतंत्र दिवस परेड समाप्त हो गया। निष्क्रमण करने की आज्ञा प्रदान।
పరేడ్ కమాండర్ గారు కేపీ డానియల్ గారు పరేడ్ నిష్క్రమణ కోసం కలెక్టర్ గారి వద్ద అనుమతిని పొందారు. డిఆర్డిఏ ఉన్న వాళ్ళు చప్పట్ల చేత అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. అమల్లో భాగంగా రాష్ట్రంలోని ఇల్లు లేని నిరుపేదల కోసం ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని ప్రారంభించింది. 3500 ఇల్లు నిర్మించడం ప్రభుత్వ ఉద్దేశం. దీని ప్రకారం అభయహస్తం క్రింద ఇందిరమ్మ ఇల్లు అమలు కోసం జిల్లాలోని జిల్లా కలెక్టర్ గారి మార్గదర్శకాలు ప్రభుత్వ పథకాలని ప్రజలకు అందజేస్తున్న ఘనత అనేది తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ పోలీసుల ఆధ్వర్యంలో నిర్వహించి మరియు జిల్లా కలెక్టర్ శ్రీమతి ప్రావీణ్య గారి ఆదేశాల అనుసారంగా జిల్లా ఆరోగ్య కేంద్రాలలో ఆరోగ్య మహిళల కార్యక్రమం ద్వారా మహిళా ఆరోగ్య పరిరక్షణకు పెద్ద పెద్ద గొప్ప సహాయం అందిస్తున్నటువంటి విపత్తు స్పందన మరియు పిల్లలకి ఒక పూట సంపూర్ణ భోజనం, అలాగే పిల్లలకి టేక్ హోమ్ రేషన్ అందించడం, ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ అనే పథకాల ద్వారా అభివృద్ధి పథంలో నడుస్తుంది. అలాగే బాల్య వివాహాల నిరోధించే కార్యక్రమంలో భాగంగా
నేను టూరిస్ట్ గైడ్ని. ఈ పక్కనే పహల్గామ్ అనే ఒక అందమైన ప్రదేశం ఉంది. చూడ్డానికి స్వర్గంలా ఉంటుంది. మీ అందరిని అక్కడికి తీసుకెళ్తాను.
నువ్వు ఎవడైతే నాకేంట్రా, నువ్వు ఇండియన్వే కదా.
ఓన్లీ ప్రీ స్కూల్ పిల్లలకి సెలవు. గుడ్ మార్నింగ్ చెప్పండి మేడంకి. గుడ్ మార్నింగ్ చెప్పండి. రొట్టెలు అమ్మ రొట్టెలు, వేడి వేడి రొట్టెలు, రొట్టెలు అమ్మ రొట్టెలు.
ఎన్నో రంగులు, మన జీవితమే రంగులమయం. ఈ రంగులన్నీ సుఖ దుఃఖాలకు చిహ్నంగా చెప్పబడతాయి. ఎందుకంటే సుఖ దుఃఖాల మయమే. క్రమశిక్షణ పాటిస్తూ అందరినీ కూడా ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలని సంగారెడ్డి పోలీస్ శాఖ తెలంగాణ టీం భరోసా ద్వారా ఒక స్టార్ వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ సామాజిక వ్యవస్థ అన్నట్టుగా ఒక విద్య అభివృద్ధి చెందితే ప్రతి ఒక్కటి అభివృద్ధి చెందింది అన్నట్టు అనుకోవచ్చు. Senior assistant Kardas Prabhakar garu, junior assistant Vikas Reddy Kottala, senior Ramanandachari garu, IT support A Sivaprasad garu, sweeper
77వ భారత గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా జిల్లా ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారత గణతంత్ర దినోత్సవ సందర్భంగా నిర్వహిస్తున్న వేడుకలకు విచ్చేసిన జిల్లా ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, జిల్లా న్యాయమూర్తులకు, స్వతంత్ర సమరయోధులకు, అధికారులకు, పాత్రికేయులకు, విద్యార్థిని విద్యార్థులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు మనందరికీ పండగ రోజు. ప్రపంచంలోనే గొప్ప సార్వభౌమ సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా భారతదేశాన్ని నిలుపుకునేందుకు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సారథ్యంలో రూపొందిన భారత రాజ్యాంగం 1950 జనవరి 26 నాడు అమల్లోకి వచ్చింది.
భారతదేశ స్వతంత్ర కోసం పోరాటం సాగించిన అమరవీరులకు, భారత రాజ్యాంగ రూపకల్పన చేసిన రాజ్యాంగవేత్తలకు ఈ సందర్భంగా నా జోహార్లు అర్పిస్తున్నాను. జిల్లాలో అమలవుతున్న పలు అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాల ప్రగతి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. వ్యవసాయ శాఖ రైతు భరోసా పథకం ద్వారా వ్యవసాయ యోగ్యమైన భూములకు ఎకరానికి సంవత్సరానికి 12,000 రూపాయలు ప్రభుత్వం అందిస్తుంది. జిల్లాలో 2025 వానాకాలంలో 3,58,000 రైతుల ఖాతాల్లో మొత్తం 422 కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. ఆయిల్ పామ్ పథకం ద్వారా జిల్లాలో 3,750 ఎకరాలు లక్ష్యం కాగా 1,224 ఎకరాల్లో 284 మంది రైతులు ఆయిల్ పామ్ పంటను బిందు సేద్యంతో అమలు చేయడం జరిగింది. ప్రజా పంపిణీ వ్యవస్థ, కొత్త రేషన్ కార్డులు. మన జిల్లాలో గల 856 చౌక ధర దుకాణాల ద్వారా ఆహార భద్రత పథకం కింద ప్రతి నెల ఉచితంగా 9,117 మెట్రిక్ టన్నుల సబ్సిడీ సన్నబియ్యం ఈపాస్ విధానం లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరుగుతున్నది. వరి ధాన్యం కొనుగోలు. జిల్లాలో ఈ వానాకాలం సీజన్లో వడ్లు కొనుగోలు చేయుటకు 216 కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి 1,86,000 మెట్రిక్ టన్నుల వరి ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. దానికి గాను రూపీస్ 443 క్రోర్స్ రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. సన్నధాన్యం కొనుగోలు సంబంధించిన అదనంగా ఒక క్వింటాల్కు రూపీస్ 500 చెల్లించడం జరిగింది. చేయూత పథకం. జిల్లాలో అర్హులైన నిరుపేదలైన వృద్ధులకు, వికలాంగులకు, చేనేత కార్మికులకు, కల్లు గీత కార్మికులకు, బీడీ కార్మికులకు, ఒంటరి మహిళ మరియు ఫైలేరియా లబ్ధిదారులకు మొత్తం 1,54,000 పెన్షనర్స్కి ప్రతి నెల రూపీస్ 35 క్రోర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇందిరమ్మ ఇల్లు. జిల్లాలో 14,723 లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయగా ఆల్మోస్ట్ 1,118 ఇల్లు పూర్తి స్థాయిలో కట్టడం జరిగింది మరియు 6,300 వివిధ దశల్లో కలవు. ఇప్పటి వరకు రూపీస్ 163 క్రోర్స్ లబ్ధిదారుల ఖాతాలో జమ చేయడం జరిగింది. మహాలక్ష్మి పథకం, ఉచిత రవాణా పథకం. మహాలక్ష్మి పథకం ప్రారంభం నుండి ఇప్పటి వరకు జిల్లాలో 4,54,00,000 సార్లు మహిళలు ఉచితంగా ప్రయాణం చేశారు. తద్వారా మహిళలకు 204 కోట్ల రూపాయలు పొదుపైనవి. రూపీస్ 500K gas cylinder పథకం ద్వారా అర్హులైన 1,77,000 వినియోగదారులకు LPG gas cylinder subsidy rupees 21 crores లక్షలు రూపీస్ 21 crores 85 lakhs రూపాయలు ప్రభుత్వం అందించింది. గృహజ్యోతి పథకం ద్వారా ఇప్పటి వరకు 2,17,000 గృహ వినియోగదారులకు ఉచిత విద్యుత్ అందించడం జరిగింది. అందుకు గాను మొత్తం 152 క్రోర్స్ ఛార్జీలు డిస్కామ్లకు ప్రభుత్వం చెల్లించడం జరిగింది. మహిళా శక్తి బ్యాంకు రుణాలు 2025-26 ఆర్థిక సంవత్సరంకు 8,202 స్వయం సహాయక సంఘాలకు రూపీస్ 771 క్రోర్స్ బ్యాంకు లింకేజ్ ద్వారా రుణం మంజూరు చేయనైనది.
వడ్డీ లేని రుణాలు 2024-25 ఆర్థిక సంవత్సరానికి 15,074 స్వయం సహాయక సంఘాలకు రూపీస్ 36 క్రోర్స్ వడ్డీ లేని రుణాలు మంజూరు చేయడం జరిగింది. ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ. ఈ పథకం ద్వారా జిల్లాలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న 1,98,560 మరియు పట్టణ ప్రాంతాల్లో 65,000 స్వయం సహాయక సంఘాల మహిళలకు ఉచితంగా చీరల పంపిణీ చేయడం జరిగింది. పెట్రోల్ బంక్ జూన్ 2025 నెలలో ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్ సహకారంతో సంగారెడ్డి జిల్లాలో జిల్లా మహిళా సమాఖ్య ద్వారా పెట్రోల్ బంక్ ఏర్పాటు చేయబడింది. దీని ద్వారా నెలకు లక్షల రూపాయలు లాభం పొందుతూ విజయవంతంగా కొనసాగుతుంది. సోలార్ ప్లాంట్ మహిళా సమాఖ్యల ద్వారా నాగల్గిద్ద, గుమ్మడిదల మండలాల్లో ఒక్కొక్క సోలార్ ప్లాంట్ రూపీస్ 3 క్రోర్స్ వ్యయంతో ఏర్పాటు చేస్తున్నాము. మహిళా, శిశు, దివ్యాంగుల మరియు వయోవృద్ధుల శాఖ. వయోవృద్ధుల డే కేర్ సెంటర్. వయోవృద్ధుల కొరకు ప్రణామ్ డే కేర్ సెంటర్ సంగారెడ్డి జిల్లాలోని మహిళా ప్రాంగణంలో ప్రారంభించడం జరిగింది. వృద్ధుల మానసిక, శారీరక ఆరోగ్యానికి ఈ పథకం ద్వారా చేపడుతున్నాము. రహదారులు మరియు భవనాల శాఖ. జిల్లాలో ఆందోల్ జోగిపేట్ డివిజన్ సమీకృత కార్యాలయ సముదాయ నిర్మాణాన్ని రూపీస్ 20 క్రోర్స్ వ్యయంతో చేపడుతున్నాము. అలాగే ఆందోల్ రెవెన్యూ డివిజన్ అధికారి నూతన కార్యాలయం మరియు నివాస గృహం నిర్మాణానికి రూపీస్ 5 crore 75 lakhs వ్యయంతో మంజూరు చేయించుకున్నాము. నీటిపారుదల శాఖ. సింగూర్ ప్రాజెక్ట్ కింద 40,000 ఎకరాల సాగునీరు అందించేందుకు కాలువలు, మట్టి పనులు, కట్టడాలు నిర్మాణం, అలాగే డిస్ట్రిబ్యూటరీ మరియు ఫీల్డ్ ఛానల్స్ నిర్మాణం పనులు చివరి దశలో ఉన్నాయి. సంగారెడ్డి జిల్లాలోని ఆందోల్, పుల్కల్, చౌటుకూర్, మునిపల్లి మరియు సదాశివపేట మండలాలకు సంబంధించిన ఎం బాగారెడ్డి సింగూర్ ప్రాజెక్ట్ కాలువలు రూపీస్ 168 క్రోర్స్ వ్యయంతో సీసీ లైనింగ్ కోసం ప్రభుత్వం పరిపాలన అనుమతులు మంజూరు చేసింది. పట్టణ అభివృద్ధి. సంగారెడ్డి మున్సిపాలిటీలో యూడిఐఎఫ్ పథకం కింద రూపీస్ 18 క్రోర్స్ నిధులతో పనులు ప్రారంభించుకున్నాము. రాజీవ్ పార్క్ అభివృద్ధి రూపీస్ 3 క్రోర్స్ మరియు అంబేద్కర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ రూపీస్ 10 క్రోర్స్ మంజూరు చేయడం జరిగింది. జహీరాబాద్ మున్సిపాలిటీకి యూడిఐఎఫ్ పథకం కింద రూపీస్ 18 క్రోర్స్ 70 lakhs నిధులు మంజూరయ్యాయి. ఇస్నాపూర్, సదాశివ్పేట్, నారాయణ్ ఖేడ్, కోహిర్, ఆందోల్, గుమ్మడిదల మరియు గడ్డపోతారం మున్సిపాలిటీల్లో నగర అభివృద్ధి పథకం ద్వారా ప్రతి మున్సిపాలిటీకి రూపీస్ 15 క్రోర్స్ చొప్పున నిధులు ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. శాంతి భద్రతలు. సమాజంలో శాంతిని నెలకొల్పడంలో మరియు ప్రజల రక్షణ కల్పించడంలో పోలీస్ శాఖ కీలక పాత్ర పోషిస్తుంది. అనేక రకాల నేరాలు నియంత్రించడంలో పోలీస్ శాఖ అప్రమత్తంగా ఉంటూ పౌరుల భద్రత మరియు శ్రేయస్సు కోసం అహర్నిశం కృషి చేస్తుంది.
ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ పథకాలు అర్హులైన అందరికీ అందేలా జిల్లా సర్వతోముఖాభివృద్ధి కృషి చేస్తున్న గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల revanth reddy గారికి, గౌరవ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారికి, గౌరవ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారికి, గౌరవ రాష్ట్ర ఆరోగ్య వైద్య కుటుంబ సంక్షేమ సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రివర్యులు శ్రీ దామోదర్ రాజనరసింహ గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులకు, గౌరవ శాసన మండలి సభ్యులకు, గౌరవ శాసన సభ్యులకు, టీజీఐసి చైర్మన్ గారికి, గౌరవ స్థానిక ప్రజాప్రతినిధులకు, అధికారులకు, శాంతి భద్రతను పరిరక్షిస్తున్న పోలీస్ అధికారులకు, పాత్రికేయులకు మరియు బ్యాంకర్లకు ఈ సందర్భంగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. తెలంగాణ రైజింగ్ 2047 యొక్క విజన్ స్ఫూర్తితో అందరము కలిసికట్టుగా పనిచేసి మన జిల్లాలను ప్రగతి పథంలో ముందుకు నడిపిద్దాం. గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్న ఈ శుభవేళ మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.